అఖిల భారతీయ పద్మశాలి సంక్షేమ సంఘం హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో కవి సమ్మేళనం కీర్తి పద్మాల పురస్కారాల ప్రదానోత్సవ సభ రవీంద్ర భారతి వేదికగా నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథులుగా పద్మశాలి సంక్షేమ సంఘం అధ్యక్షులు తుమ్మా సత్యనారాయణ, సామాజికవేత్త అయినటువంటి అమృత్ కుమార్ జైన్, ప్రత్యేక అతిథిగా జేబీ రాజు, గౌరవ అతిథులుగా మధుసూదన్, సరోజినీదేవి, కవి భారతి మరియు సంజయ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చేనేత వస్త్ర ప్రపంచంలో ప్రావీణ్యం పొందిన పద్మశాలీలకు మరియు కొంతమంది కవులను ముఖ్య అతిథుల చేతుల మీదుగా సన్మానం చేసి సత్కరించారు. ఇందులో భాగంగా ఇలా సత్కరించి మమ్మల్ని ప్రోత్సహించినందుకు చాలా సంతోషంగా ఉందని కవులు మరియు పద్మశాలీలు ఆనందపడ్డారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన సెక్రటరీ సూరేపల్లి రవికుమార్ గారికి మరియు శ్రీ కొండా సహదేవ్ కోశాధికారికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు.
కానట్టు ఉండేది కవిత్వం. విమర్శించిన, విశదీకరించిన నొప్పించకుండా గిల్లి చూపేదే సాహిత్యం. అంతటి గొప్ప సాహిత్యాన్ని జ్ఞాన్ అని తన కలముతో వివిధ కోణాలలో రాస్తూ వర్ణిస్తూ ఎన్నో గొప్ప ప్రశంసలు, బిరుదులు, సన్మానాలు, సత్కారాలు పొందారు. ఈ కవి సాహిత్యమే కాదండోయ్, పేరడి పాటలు పాడుతూ రాస్తూ ఎందరో మనసులను ఇట్టే దోచేస్తున్నారు. నిలబడి హెల్త్ కేర్ సెంటర్స్ ఏర్పాటు చేసి గర్భిణీ స్త్రీలకు, పసిపిల్లలకు పౌష్టిక ఆహారం అందేలా చూస్తూ, పిల్లలకు పాఠశాల కట్టించి, పేద విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, పుస్తకాలు అని రకరకాల సౌకర్యాలు కల్పించి ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇలాంటి మరెన్నో గొప్ప పనులు చేస్తూ మీరు గొప్ప స్థానాన్ని అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. యోగ విద్యను నేర్పుతూ ఎందరికో వ్యక్తిత్వ వికాసానికి తోడ్పడుతున్నారు. వీరి తండ్రి గారు శ్రీ గోనె రామచంద్రయ్య స్వాతంత్ర సమరయోధులు. ఆయన స్ఫూర్తితోనే సమాజ సేవను చేయడం అలవాటు చేసుకున్నారు. స్వామి వివేకానంద బోధనలకు ఆకర్షితులై పరోపకారం ఇదం శరీరం అన్న ధర్మ సూక్ష్మాన్ని ఆకలింపు చేసుకొని శ్రీ మాతా సేవా సమితిని స్థాపించి రెండు వేల తొమ్మిది నుంచి అనేక సమాజ హిత కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అరవై సంవత్సరాల వయసు దాటిన ఈవిడ ఎన్నో సేవా కార్యక్రమాలు ఎంతో ఉత్సాహంగా తన బాధ్యతగా చేస్తూనే ఉన్నారు. కూచిపూడి నాట్యంలో మాస్టర్స్ డిగ్రీ చేసి అనేక నాట్య ప్రదర్శనలు ఇస్తున్నారు. సిలికాన్ ఆంధ్ర యుఎస్ఏ ఆంధ్రప్రదేశ్ సంయుక్తంగా నిర్వహించిన ఫిఫ్త్ ఐకేడీసీలో ప్రపంచ గిన్నిస్ రికార్డు స్థాపించడంతో పాటు త్రిబుల్ IT బాసరలో బెస్ట్ కొరియోగ్రాఫర్, చిలకలూరిపేటలో జరిగిన కార్యక్రమంలో నాట్య మయూరి బిరుదు ప్రదానం పొందారు. తిరుమల నాద నీరాజనం, హైదరాబాద్ కోటి దీపోత్సవం, పాలాజ్ ఆలయంలో వినాయక చవితి కార్యక్రమం వంటి అనేక ప్రసిద్ధ కార్యక్రమాలతో పాటు నాలుగు వందలకు పైగా కార్యక్రమాల్లో ఈవిడ నాట్య ప్రదర్శనలు ఇచ్చారు.
భక్తి పాటలు, దేశభక్తి పాటలు పాడతారు.
దేశభక్తి మరియు భక్తి గీతాలు ఆలపిస్తారు.
ఒక స్పెషల్ కేసు ఆమెను కన్సిడర్ చేశారు.
Programmer, programming organiser.
ఆమెను ఒక స్పెషల్ కేసు కింద మన తుమ్మ సత్యనారాయణ గారు సెలెక్ట్ చేశారు. చాలా తేని జగ్గ వీణ,
తదుపరి వెజ్జ వీణ.
జగ్గ వీణమ్మ.
కుమారులుగా ప్రముఖ వ్యాపారవేత్తగా సుపరిచాభ్యాసం అంతా బెజ్జూరు కాగర్ నగర్ వహిస్తూ ఎందరికో ఉపాధిని కల్పిస్తున్నారు. ప్రముఖంగా పద్మశాలి సమాజానికి వీరు చేస్తున్న సేవలు అనిర్వచనీయం. పంతొమ్మిది వందల డెబ్బై మూడులోనే ప్రభుత్వం కేటాయించిన ఐదు ఎకరాల స్థలంలో బెజ్జూరు చేనేత చేనేత కార్మికుల సహకార సంఘం స్థాపించి అభివృద్ధి చేశారు. చేనేత కార్మికుల కుటుంబాలకు సొంత ఇల్లు, వృత్తి నిర్వహణ స్థలాలు ఏర్పాటు చేసి వారికి అవసరమైన రవాణా, విద్యుత్ తదితర తరువాత చేనేత మరియు పవర్లూమ్ పరిశ్రమలను అభివృద్ధి పరిచి వ్యాపార రంగంలో ఉండి ఆత్మ ఆధ్యాత్మికంగా మరియు పద్మశాలి కులపరంగా తన వంతు సేవలందిస్తూ పద్మశాలి నిత్య అన్న సత్రాలకు ప్రారంభం నుండి ఇప్పటి వరకు శ్రీశైలం, తిరుపతి, భద్రాచలం, యాదగిరిగుట్ట, బాసర, కాశీ వంటి సత్రాలకు ధర్మకర్తగా సేవలందిస్తూ సమాజానికి తన వంతు బాధ్యతగా ఇప్పటి వరకు సేవ చేస్తున్నటువంటి వ్యక్తి. బొల్లా విజయ్ కుమార్ గారు బడ్జెట్ ప్రిపరేషన్లో మంచి దిట్ట. పద్మశాలి మహాసభలకు యాక్టివ్ పార్టిసిపేట్ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసే వ్యక్తి. అనేక సోషల్ సర్వీసెస్ చేస్తూ ఎందరో మనసులను గెలుచుకున్నారు.
అతిథుల చేతుల మీదుగా ఒడ్డెపల్లి రాజేశ్వర్ గారికి సన్మాన. ఒడ్డెపల్లి నరసింహరావు గారికి ఆత్మీయ అతిథులచే సన్మాన సత్కారం. బి కోటేశ్వరరావు రెడీగా ఉండండి. తర్వాత సత్యపూర్ణిమ గారు రెడీగా ఉండండి. సత్యపూర్ణిమ గారు పెద్దల చేతుల మీదుగా సన్మాన సత్కారం జరుగుతుంది. తదుపరి కోట జన్నయ్య గారు, కనుకుట్ల వెంకటేశ్వర్లు గారు రెడీగా ఉండండి. కనుకుట్ల వెంకటేశ్వర్లు గారు, కనుకుట్ల వెంకటేశ్వర్లు గారికి సన్మాన సత్కారం. జేవి కుమార్ సార్ గారు, శ్రీ జేవి కుమార్ సార్ గారు రెడీగా ఉండండి. శ్రీమతి మాదిరాజు శివలక్ష్మి గారికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా సన్మాన సత్కారం జరుగుతుంది. శ్రీ జేవి కుమార్ సార్ గారికి సన్మాన సత్కారం జరుగుతుంది. తదుపరి పరిమి.
శివలక్ష్మి.
శ్రీమతి డాక్టర్ చీదల సీతాలక్ష్మి గారికి ముఖ్య అతిథులు పెద్దల చేతుల మీదుగా సన్మాన సత్కారం. మీ అతిథులు పెద్దల చేతుల మీదుగా. తదుపరి శ్రీ ఇంద్రావతి, తర్వాత సుధారాణి కృష్ణంరాజు మున్రెడ్డి గారు సన్మాన సత్కారం. తర్వాత తాటి హరీష్ గారు రెడీగా ఉండాలి. శ్రీమతి రేగటి ఉషారాణి గారికి సన్మాన సత్కారం ఆత్మీయ అతిథుల చేతుల మీదుగా. తర్వాత వడ్డేపల్లి రాజేశ్వర్ గారు రెడీగా ఉండండి.
మీరు రండి సార్, ఇక్కడ ఇద్దరు రండి. తొందరగా కవులకు సన్మానం చేస్తారు. అది బాక్స్ బాక్స్
లక్ష్మి గారికి శ్రీ లక్షెట్టి ప్రభాకర్ గారికి సన్మానం జరుగుతుంది.
అన్న నువ్వు షాల్ సార్.
సన్మానం. శ్రీమతి మిరియాల లక్ష్మి గారికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. తర్వాత మాన్యం భుజేందర్ గారు రెడీగా ఉండండి.
వస్త్ర కిరీటం అది. బంగారు కిరీటాన్ని పెట్టలేక వస్త్ర కిరీటాన్ని పెడతాం, ఎందుకంటే పద్మశాలం కదా వస్త్ర కిరీటం.
అమ్మాయి శ్రీమతి ప్రసన్న కిరణ్ గారికి మీ పేరు చెప్పాలా?
ఇది మధ్యలో నాకు కోపం వస్తుంది. అన్నా.
సన్మాన సత్కారం. తర్వాత తాటి హరీష్ గారు రెడీగా ఉండాలి.